హాయ్ హలో అండి, welcome back to our channel. తెలుసు కదా, మీ అందరు మంచి కోరే మీ రాజన్న సిరిసిల్ల జిల్లా బీవై నగర్ 34వ వార్డ్ Kit Kat Balu. ఇంతవరకు మన ఛానల్ అనేది ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. నేను చెప్పే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ముందుకు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఎండలు అనేటివి చాలా అంటే చాలా తీవ్రంగా కొడుతున్నాయి కాబట్టి మొత్తానికైతే మనకు తెలిసిన అన్న ఆధ్వర్యంలో అయితే టోపీలు అనేవి ఈరోజు పంచడం అయితే జరుగుతుంది. అంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మా జెండా చౌరస్తాలో గల నందిని కిరాణం ఆ అన్న ఇదివరకు మన బీవీఎన్ఆర్లో సూర్యతేజ పబ్లిక్ స్కూల్ మన సారు. ఆ అన్న వచ్చేసి చాలా అంటే చాలా మంచి వ్యక్తి. కాకపోతే ఆ అన్న మనకైతే ఒక 50 టోపీలు అయితే తమ్ముడు అయితే ఇప్పుడు ఎండలు అయితే చాలా అంటే చాలా కొడుతున్నాయి కాబట్టి మొత్తానికైతే మన దగ్గరనైతే టోపీలు ఉన్నాయి. మరి మీరైతే పంచడానికైతే మీరు సేవా కార్యక్రమాలు అయితే చాలా అంటే చాలా చేస్తారు కదా, మీ వీడియోలో అయితే మేము చూసాము. మొత్తానికైతే మీ తరపున అయితే వంచుర్రి అని అన్నాడు. కాకపోతే ఆ అన్న ఇచ్చిండు కాబట్టి ఆ అన్న పేరు అద్దని చెప్పిండు. కాకపోతే మనం అట్లా ఎందుకంటే మనం అట్లా ఊకున్నాం కాబట్టి మొత్తానికైతే ఆ అన్ననైతే topilu ఇచ్చిండు. ప్రజెంట్ అయితే కొన్ని topilu అయితే తీసుకొచ్చిన, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అయ్యో మొత్తానికైతే topilu ఒకసారి చూసుకోవచ్చు. ఇక మన అన్ననైతే ఇక ఇలా మొత్తం సంచులనైతే కుక్కినా కాబట్టి మీకు దాదాపు అయితే క్లారిటీగా అయితే కనబడతలేవు, ఒకసారి చూసుకోవచ్చు. మల్లేశం సారు అతని పేరు. వాళ్ళది అడ్రస్ వచ్చేసి మన జెండా చౌరస్తాలో నందిని కిరాణం. కాకపోతే ఆ అన్న ఏమన్నాడంటే, ఏ మా పేరు చెప్పకండి, మన షాప్ అయితే అడ్రస్ అయితే వద్దు అని అన్నాడు. కాకపోతే ఎందుకంటే అంత ప్రేమ కొద్దీ ఒక 50 మందికి సరిపడే topilu అయితే పంచమని ఇచ్చిన అన్నకైతే ప్రత్యేకంగా మా ఛానల్ నుండి అయితే ధన్యవాదములు. మొత్తానికైతే ఇక్కడ మనం మీ అందరి గురించి అయితే రోడ్డు మీదనే వీడియోని అయితే తీయడం అయితే జరుగుతుంది, ఒకసారి చూసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మన బ్యాడ్ లక్ ఏంటంటే సడన్ గా మన సిచ్యువేషన్ ఇక మన సందర్భం ఇక మంచిగా లేదనుకోవాలి. ఇక మొత్తానికైతే మన బ్యాడ్ లక్ అనుకోవాలి. లేక లేక ఒక అన్న వేయండు, కాకపోతే ఆ అన్నకి వినవాలేదు. సరే ఓకే, ఇక బ్యాడ్ లక్ అదేం లేదు. ఇంకెవరికన్నా ఎవరన్నా రోడ్డు మీద ఇంకా పోతారో చూద్దాం, ఒకసారి అయితే ఆపడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక మన topilu అయితే చాలా అంటే చాలా ఉన్నవి. ఆ ఎండలు చాలా తీవ్రంగా కొడుతున్నాయి కాబట్టి ఇక అందరికీ ఎవరికైతే ఎండ దెబ్బ తగలకుండా ఉండాలి కాబట్టి మొత్తానికైతే ఆ అన్న ఒక చిన్న మంచి మెసేజ్ అయితే మనకి ఇచ్చిండు. కాకపోతే ఆ అన్న ఎవరు ఏంటనేది ఒకసారి అయితే నేను డిస్క్రిప్షన్ మీద అలాగే మన వీడియోలో ఒకసారి తమ్ముల మీద అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఆ అన్ననైతే ఇంకా అడగలే, ఆ అన్ననైతే అద్దాన్ని అయితే చెప్పిండు. దాదాపు అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తా, ఏమన్నా అనుకోకూడదు తప్పులుంటే. మొత్తానికైతే మన ఒక బాబు అయితే కలిసిండు. మొత్తానికైతే ఈ బాబుకి అయితే ఒక టోప్ అనేది అందజేయడం అయితే జరుగుతుంది. ఇంకా మీకు ఎవరికైనా కావాలన్నా కానీ మా నెంబర్ని అయితే సంప్రదించండి, ఇంతకుముందు అయితే చెప్తున్నా కదా. మొత్తానికైతే మన బాబు అయితే మన అదృష్టం అనుకోవాలి, ఫస్ట్ ఫస్ట్ అయితే మన వీడియోకు తగ్గట్టు అయితే దొరికిండు. బాబు చాలా అంటే చాలా మంచి వ్యక్తి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఒకసారి పిలవంగానే అయితే వచ్చిండు. Thanks బాబు.
అదేవిధంగా మొత్తానికైతే రోడ్డు మీదకైతే వచ్చినాం. topilu ఇవ్వడానికైతే చాలా అంటే చాలా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒకసారి మీరు చూసుకోవచ్చు, వెనకైనా ముందటైనా ఇక మన గాల్పు అనేది వస్తున్నది. అదేవిధంగా వాతావరణం అయితే మొత్తానికైతే చేంజ్ అయిపోయింది. ఈ సిచ్యువేషన్ ఎట్లుందంటే వాన కొట్టడానికి అయితే కొట్టడం అయితే జరుగుతుందని అయితే అనిపిస్తుంది. కానీ మొత్తానికి ఆ దేవుని దయ ఏమైతే చూసుకోవాలి మొత్తానికైతే. సరే, మీ అందరి గురించి అయితే అదేం లేదు. మొత్తానికైతే మనకు ఒక 50 topilu అయితే మన దగ్గర ఉన్నాయి. ఇప్పటికైతే ఇద్దామని అయితే రోడ్డు మీదకైతే వచ్చినాం. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. కాకపోతే ఇక మొత్తానికైతే అదేం లేదు. అలా కాకుండా మనది నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాం. అలాగే మన తమ్ముల మీద కూడా ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాం. మీకు ఎవరికన్నా topilu నాకు కావాలంటే మా నెంబర్కి అయితే ఒకసారి సంప్రదించగలరు. మా నెంబర్ వచ్చేసి 9052766855 మా వాట్సాప్ నెంబరు. అలాగే మా ఇంకో నెంబర్ వచ్చేసి 6303861261. మీకు ఎవరికైనా topilu కావాలంటే మా నెంబర్కి అయితే కాల్ చేయగలరు. తప్పకుండా అయితే మీకైతే topilu అయితే ఖచ్చితంగా మీకైతే అందివ్వడం జరుగుతుంది. జర దయచేసి ప్రతి ఒక్కరైతే అర్థం చేసుకోవాలి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Balu me Kit kat balu, అది కూడా ఫాలో కండి. Thanks for watching the video. మరిన్ని వీడియోల గురించి మేము ముందుకైతే వస్తాం. ధన్యవాదములు.